సీజన్ మొదలయ్యేలోగా బుడమేరుకు శాశ్వతంగా గండ్లు పూడ్చివేసే పనులను పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. గండ్లు పడిన ప్రాంతాల్లో సీసీ వాల్ నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. కొన్ని చోట్ల పనులు ఆలస్యం కావడం పట్ల కాంట్రాక్టు ఏజెన్సీ అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. గతేడాది వర్షాలకు పడిన 3 గండ్లు కలుపుతూ 23 కోట్ల వ్యయంతో సీసీ వాల్ నిర్మాణం చేపట్టినట్లు మంత్రి తెలిపారు.
డైవర్షన్ ఛానల్కి సంబంధించి లెఫ్ట్ బండ మీద ఆ రోజు ఏదైతే 3 గండ్లు పడి ఈ యొక్క విజయవాడ పట్టణాన్ని వరద ఏదైతే ముంచేసిందో, భవిష్యత్తులో కూడా ఎక్కడైతే గతంలో గండ్లు పడ్డాయో అక్కడే మళ్ళీ గండ్లు పడేటువంటి అవకాశం. ఎందుకంటే 28 కోట్ల రూపాయలతోటి ఈ 3 గండ్లు వెంబడి కూడా ఒక పర్మనెంట్గా ఒక సీసీ వాల్ని నిర్మాణం చేయాలని చెప్పేసి టెండర్స్ని కూడా మనం పిలవడం జరిగింది. అందులో అయితే ఆ చేసేటువంటి పనుల్ని మరి ఇంకా వేగవంతం చేయవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. చాలా నత్త నడకను నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లా అవుతే ఈ సీజన్లో పూర్తి కానిటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే ఇప్పుడు ఏజెన్సీని కూడా క్లియర్గా హెచ్చరించడం జరిగింది. అవసరమైతే ఇన్ టైంలో చేయకపోతే బ్లాక్ లిస్ట్లో కూడా పెడతామని చెప్పేసి కూడా హెచ్చరించి ఈ యొక్క ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన ఆ పనులు ఏ ఒక్క ఇబ్బంది లేకుండా 10-15 రోజుల్లోనే ఈ పనులన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకురమ్మని చెప్పి కూడా సీరియస్గా అధికారులకి ఏజెన్సీ కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తారు.